ప్రతి మనిషి జీవితంలో ఒక రోజు వస్తుంది. ఆ రోజు మారడానికి కావచ్చు, చెడిపోవడానికి కావచ్చు. మారితే మనతో ఎవరుంటారు? చెడిపోతే మనతో ఎవరుంటారు? మనిషి మారితే ప్రతి ఒక్కరూ నీ దగ్గరికి వచ్చి ప్రేమ చూపిస్తారు. అదే చెడిపోతే ప్రేమించే వాళ్ళు కూడా నీ దరికి చేరరు. కానీ స్నేహితుడు అలా కాదు. నువ్వు మారినా మారకపోయినా చివరి వరకు నీతో ఉండేది స్నేహితుడు మాత్రమే. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ గుడికి వెళ్తారు, తమ బాధను ఎవరితో చెప్పుకోవాలో తెలియక. కొంతమంది వెళ్ళలేకపోవచ్చు. అలా అని ఆ దేవుడు గుడికి వచ్చే వాళ్ళని ఆశీర్వదించి రాని వాళ్ళను వదిలేయడు కదా. అలాగే నీ స్నేహితుడు కూడా. నువ్వు బాధలో ఉన్నా, ఆనందంలో ఉన్నా చివరి వరకు నీకు తోడుండే మరి ఒక దైవమే నీ స్నేహితుడు. స్నేహం చెయ్యండి, కానీ స్నేహం అనే పేరుతో మోసం చేయొద్దు. హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ స్నేహితురాలు. Happy friendship day.